రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీకు తెలియదురా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసు విలువ నీకు తెలియదురా. తెలుసుంటే చెట్టంత నా కొడుకును, తెలుసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చియగలవా నీ మహిమతో. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను. పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను. ఒక్క పొద్దులు ఉండి ముడుపు చెల్లించాను, దిక్కు నీవని మొక్కి ధీమాగా ఉన్నాను. తొలుసూరు కొడుకని ఈశ్వరా, తొలిచూరు కొడుకని ఈశ్వరా, నీ పేరు పెట్టుకుంటి శంకరా. నీ సతికి గణపతిని ఇచ్చావురా, నా కొడుకుపై నీ మతి ఏమైందిరా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసు విలువ నీకు తెలియదురా. శివరాత్రి నాడు నీకు నైవేద్యమైనాను, దీపమారా నీ కపడిగా పులున్నాను. శివరాత్రి నాడు నీకు నైవేద్యమైనాను, దీపమారా నీ కపడిగా పులున్నాను. కళ్ళలో వేకువా దీవెననుకున్నాను, కడుపులో పేగును కోస్తవనుకోలేదు. నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, చిన్న చీమైన కుట్టదు శంకరా. నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, చిన్న చీమైన గుట్టదుర శంకరా. ఎందుకని రాశావు ఈ రాతను, ఎందుకని రాశావు ఈ రాతను, మోడు రాలిన చెట్టులా ఈ జన్మను. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసు విలువ నీకు తెలియదురా. ఆడజన్మల ఉన్న అర్థాన్ని వెతికాను, అమ్మాని పిలుపుకై అల్లాడిపోయాను. ఆడజన్మల ఉన్న అర్థాన్ని వెతికాను, అమ్మాని పిలుపుకై అల్లాడిపోయాను. చిన్ననోట నా కొడుకు అమ్మాని పలికితే ఆడజన్మను నేను గెలిచినాననుకున్నాను. పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, నీ పార్వతిని అడగరా శంకరా. తల్లిగా పార్వతికి ఒక రీతినా, తల్లిగా పార్వతికి ఒక రీతినా, ఈ తల్లి గుండెల్లోన చితిమంటనా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసు విలువ నీకు తెలియదురా. తెలిసుంటే చెట్టంత నా కొడుకును, తెలిసుంటే చెట్టంత నా కొడుకును, తెలిసుంటే నా కొడుకు శ్రీకాంతును తిరిగి తెచ్చివ్వగలవా నీ మహిమతో. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసు విలువ నీకు తెలియదురా.